వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలే తమ విజయానికి సోపానాలని ఆ పార్టీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల్లో వైసీపీ విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ వస్తే సంక్షేమ పథకాలు కొనసాగమనే భయం జనాల్లో ఉందన్నారు.
వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం ఇరవై నాలుగవ డివిజన్లో కొనసాగింది. స్థానిక కార్పొరేటర్ కుక్కల అనిత, వైసీపీ నేతలు వెంటరాగా ఆయన డివిజన్లో ఇంటింటికి పర్యటించి ప్రజలను కలుసుకొని ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలంతా వైసీపీ పట్ల సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారని తెలిపారు. తమ ప్రచారానికి విశేష ఆదరణ లభిస్తుందన్నారు. జగనన్న పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అందరికీ అందాయని జనం హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగనన్నని తిరిగి గెలిపించుకుంటామని చెబుతున్నారన్నారు. కార్పొరేటర్ కుక్కల అనిత మాట్లాడుతూ మునుపెన్నడూ లేని రీతిలో అభివృద్ధి, సంక్షేమం అమలయ్యాయని తెలిపారు. ప్రజలంతా జగన్ వెంటే ఉంటారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై మూడో డివిజన్లో ఇరవై నాలుగు సారీ ఇరవై మూడు సురేష్ గారు ఇరవై నాలుగో డివిజన్లో పర్యటించడం జరిగింది. ప్రజల నుంచి చక్కటి స్పందన. ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అనేక మంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, నగరం అభివృద్ధి చెందాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అయితేనే బాగుంటుందని చెప్పని ప్రతి ఒక్కళ్ళ నోట కూడా ఇదే మాట వస్తుంది.